వినాయక చవితి సందర్భంగా మారుతీనగర్లో ఏర్పాటు చేసిన వినాయక స్వామి ప్రతిమ వద్ద గరుడ యూత్ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. tirupati అలిపిరి రోడ్డులోని మారుతీనగర్లో గరుడ యూత్ ఆధ్వర్యంలో వినాయక చవితి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నారు. అందులో భాగంగా మంగళవారం గరుడ యూత్ సభ్యులు 1000 మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ సీనియర్ నాయకులు జేబీ శ్రీనివాసులు హాజరయ్యారు. ఆయనకు యూత్ సభ్యులు ఘనస్వాగతం పలికారు. ఈ సందర్భంగా వినాయక స్వామి ప్రతిమ వద్ద ఏర్పాటు చేసిన ప్రత్యేక పూజా కార్యక్రమంలో వారు పాల్గొన్నారు. అనంతరం అన్నదానం చేశారు. ఈ సందర్భంగా యూత్ సభ్యులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అలిపిరి రోడ్డులోని మారుతీనగర్లో వినాయక చతుర్థి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. భవిష్యత్తులో కూడా వినాయక చవితి ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గరుడ యూత్ సభ్యులు, స్థానిక ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గత 30 సంవత్సరాలుగా అలిపిరి మారుతినగర్ గరుడ యూత్ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం మరియు ఇక్కడ వినాయకుడిని పెట్టి ఘనంగా చేస్తున్నాము. ఈరోజు 1000 మందికి పైగా అన్నదానం జేబన్న గారి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జేబన్న గారు వచ్చి ప్రతి ఒక్కరికి అన్నదానం ప్రారంభించారు.